Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఎప్పుడు కూడా వినయ విధేయంగా ఉన్న కృష్ణప్రసాద్ శరత్ చంద్రని కడిగి పారేశాడా? అలాగే మరి గగన్ శరత్ చంద్ర నిలదీసిన తర్వాత అపూర్వ బండారం బయటపడిందా? తెలుసుకున్న శరత్ చంద్ర మరి అపూర్వకి ఎలాంటి శిక్ష విధించాడో తెలుసా? తెలిస్తే షాక్ అవుతారు. ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. మరి పనిష్మెంట్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం అలాగే భూమి స్పృహలోకి వచ్చిన తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటాడు, ఇప్పుడు ఆయన్ని నేను ఎంతో గౌరవించేవాడిని, కానీ శృతి మించి ఎక్కువగా చేస్తున్నాడు. అతనికి నా భార్య శారదాన్ని తెలుసు, తనని బంధించడం ఏంటి? అసలు ఒక పెద్ద మనిషిగా ఆయన చేసిన పని ఇదేనా? సంస్కారం ఉందా? ఇంతవరకు ఆయనకి నేను ఏ రోజు ఎదురుపడి ఎదురుపడి మాట్లాడింది లేదు. అతను నాకు బాస్ లాగానే ఇప్పటికీ నేను సొంత చెల్లెలి భర్తనైనా కానీ ఏ రోజు ఒక మాట అనలేదు. కానీ ఇంకా క్షమించేదే లేదు. నా కారణంగా శారద చాలా ఇబ్బందులు పడుతుంది. తన తప్పు లేకపోయినా తనని పదే పదే బాధ పెడుతున్నాం. అసలు ఎందుకు పెట్టాలి? పెళ్ళికి శారదకి ఏంటి సంబంధం? అసలు తన్నెందుకు అసలు బంధించాలి అని చెప్పేసి మనసుని చాలాసేపు కంట్రోల్ చేసుకుంటాడు. సరే, పెళ్ళి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి, ఎలాగూ ఇందు పెళ్ళయింది కాబట్టి వాళ్ళ అత్తయ్య మామయ్య వెళ్ళిపోయిన తర్వాత శరత్చంద్రని బాగా కడిగి పారేస్తానని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మంచిగా రికవరీ అయిపోయి ఇందు మామూలుగానే రాగానే ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీరా అందరికీ కూడా జ్యూస్లు అవన్నీ ఇస్తూ ఉంటుంది, వంశీకి అందరికీ కూడా. అలా సప్లై చేస్తూ ఉంటే కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఇంకా ఇదే మంచి సమయం అనుకుంటారు ఈ వెంకటేశ్వరరావు తర్వాత సౌందర్య ఇద్దరు కూడా చెప్పుకుంటూ ఉంటారు. మన ఇందు మన ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి వీళ్ళు ఇంతకుముందు గవర్నమెంట్ రాసి గవర్నమెంట్ ఫ్యాక్టరీ మనకి ఇస్తామన్నారు కదా, ఆ పెట్టిపోతల విషయం మాట్లాడితే కానీ మనం ఏ విషయాన్ని తేల్చుకోలేకపోతున్నాం. ఎలాగూ ఇందు కోడలు వచ్చేసింది కాబట్టి పెళ్ళి అయిపోయింది కాబట్టి అదొకటే అడుగు సౌందర్య, మనము ఇప్పుడే మొహమాట పడిపోతే తర్వాత తర్వాత రావాల్సిన ఏవి మనకి రావు అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటే కృష్ణప్రసాద్ ఏంటండి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు అనగానే, అబ్బే ఏం లేదు బావగారు, మీ కొడుకు మీ కొడుకు గొప్పతనం కోసమే మాట్లాడుకుంటున్నాం. అసలు మనిషా ఒక విమానమా అన్నట్టున్నాడు. అసలు అతని తెలివితేటలు అమోఘం. చాలా ఇప్పుడున్న మనిషి లాంటి వాడు కాదు. అసలు ఆ చాకచక్యం, ఆ తెలివితేటలు అసలు అబ్బో అబ్బో అసలు చెప్పలేకపోతున్నాను అనుకోండి. నిజంగా తన సొంత చెల్లి కాకపోయినా సొంత చెల్లి కంటే ఎక్కువగా ఈ విషయంలో చేశాడు. అతనికి మీరు మీ కుటుంబం జీవితాంతం రుణపడి ఉండాలండి అని చెప్పి అంటుంటే ఇంకప్పుడు కృష్ణప్రసాద్ ఉప్పొంగిపోతాడు గగన్ని పొగిడేసరికి. చూడమ్మా ఇందు, చూసావా ఏం మాట్లాడుతున్నారు మీ మామగారు? కాబట్టి నీకు ఏ రోజు గగన్కి నీ మీద కోపం లేదమ్మా, నువ్వు కూడా కోపం పెట్టుకోకు. వాడికి కోపం అంతా నా మీదే. వాడిని నిన్నెప్పుడు చెల్లెలుగానే అనుకుంటున్నాడు. నీకే కష్టం వచ్చినా నీకు ఇద్దరు పుట్టిల్లులు ఉన్నాయమ్మా. నాకంటే ముందు వాడి దగ్గరికి వెళ్తే వాడే నీకు సమస్యకి ఆధారం చూపిస్తాడు. కాబట్టి ఎప్పుడూ కూడా వాడిని అపార్థం చేసుకోకు ఇందు అని చెప్పేసి చెప్తూ ఉంటే అప్పుడే లోపలికి వస్తుంది అపూర్వ క్లాప్స్ కొట్టుకుంటూ. చాలా బాగా స్పీచ్ ఇచ్చారు కృష్ణప్రసాద్ గారు. అసలు కూతురు మనసంతా మార్చేయాలని చూస్తున్నారు. అసలు గగన్ గగన్ అనగానే మీరెందుకు గగనంలోకి విహరించినంతగా సంతోషపడిపోతారు? అసలు మీ కొడుకు ఏం చేశాడు? ఓ భుజాల మీద మోసేస్తున్నారు. అసలు ఎక్కడ ఆగటం లేదు. వాడు చేసిన గొప్పతనం ఏం లేదు ఇందు. చేసిందంతా మీ మామయ్య. మీ మామయ్య వాడిని ఇరకాటంలో పెడితే దానికి వాళ్ళ అమ్మని సహ కాపాడుకోవటం కోసం నీ పెళ్లి జరిపించాడు అంతే. అంతే తప్ప నీ మీద ప్రేమ ఏమి పొంగిపోవటం లేదమ్మా. మీ నాన్నగారు చెప్పిన మాటలు ఏమీ నమ్మకు. ఆయన ఏ రోజు నిజాలు చెప్పాడని గనక మిమ్మల్ని ఏ రోజు ఆ శారద వాళ్ళు పిలిస్తే వెళ్ళిపోతాడు వదిలేసి. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ని బంధువుల మధ్యలో ఎదురుగా వాళ్ళు ఉండగానే చాలా ఇదిగా ఘోరంగా మాట్లాడుతుంటే కన్నతల్లి హృదయం చలించిపోతుంది. వెంటనే అమ్మా అపూర్వ, నీకు దండం పెడతాను, నా కూతురు నా కొడుకుని అవమానపరచుకు. ఇంతకాలం ఇంట్లో సభ్యుల ముందు అవమానపరిచావు, ఇప్పుడు వియ్యంకుల వారి ముందు కూడా వాడిని అలా చులకనగా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతున్నాను, కొంచెం కంట్రోల్లో ఉండమ్మా అనగానే అసలు ఆశ్చర్యపోతుంది అపూర్వ. ఏంటి వీళ్ళందరికీ ఇలా మాటలు వస్తున్నాయి, నా నాకే ఎదురు సమాధానం చెప్తున్నారు అనుకుంటూ అనగానే కృష్ణప్రసాద్ ఇంకా అసలు ఏంటి ఈవిడ వెట విడ్డూరంగా మాట్లాడుతుంది, అసలు నా కోసం ఇంత తక్కువ చేసి మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమిని గగన్ అక్కడి నుంచి ఎత్తుకుని కారులో పెట్టి చూడంగానే స్పృహలోకి రాదు. ఇంకా పాపం కంగారు పడి ఏడ్చేస్తుంది శారద. భూమికి ఏమైందో తెలీదురా, భూమి లేకపోతే నేను ఇప్పుడు శవమైపోయేదాన్ని, ఎందుకంటే తనొచ్చి ఈ పెళ్ళి ఆపింది, లేకపోతే నా మెడలో తాళి కడితే ఆ తాళితో నేను ప్రాణాలు వదిలేసేదాన్ని గగన్. భూమి భూమి నన్ను కాపాడిందిరా గగన్, మన కుటుంబాన్నే కాపాడింది అని చెప్పి విలవిల్లాడుతూ ఉంటుంది శారద. ఇంకా వెంటనే గగన్ అమ్మ భూమిని హాస్పిటల్ తీసుకెళ్దామమ్మా అని చెప్పి కారులో కూర్చోబెట్టి తీసుకెళ్ళమని చెప్పి వాళ్ళ అమ్మకి చెప్తాడు. అదేంట్రా నువ్వు కూడా రారా అంటే నాకు పనుందమ్మా అని చెప్పేసి అంటాడు. ఎంత చెప్పినా వినిపించుకోకుండా శారదకు అప్పచెప్పి ఇంకా గగన్ వెళ్ళిపోతాడు. ఇంకా గగన్ శారద మరి భూమిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తూ ఉంటే అప్పుడే ఫోన్ చేస్తుంది. మరి వెంటనే పూర్ణి ఫోన్ చేసి, అమ్మా నువ్వు వచ్చే అమ్మా, పెళ్ళి అయిపోయిందంట కదా, ఇంకా అక్కడే ఎందుకుంటున్నావు అని చెప్పేసి అనగానే, లేదు పూర్ణి, భూమికి పెద్ద దెబ్బ తగిలింది, స్పృహ కోల్పోయింది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అనగానే, అన్నయ్య తీసుకెళ్తాడులేమ్మా, నువ్వు వచ్చేమ్మా, నిన్ను చూడాలనిపిస్తుంది అని చెప్పి అనగానే, ఎక్కడికి వెళ్ళాడమ్మా అన్నయ్య అని, ఆ అన్నయ్య ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళాడమ్మా అని చెప్పి ఏడుస్తూ మాట్లాడుతుంటే ఎక్కడో అన్కాన్షియస్లో ఉన్న భూమికి మైండ్లో రీడ్ అవుతూ ఉంటుంది. గగన్ ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరూ మరి ఒకరినొకరు పోట్లాడుకుని గ గగన్ నాన్నని కొట్టి మీద పడి చాలా గొడవ రాద్ధాంతం అవుతున్నట్టుగా తనకు అనిపించేస్తుంది. తన సిక్స్త్ సెన్స్ పనిచేస్తూ ఉంటుంది. వెంటనే నో నో అని చెప్పేసి ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. అమ్మ భూమి ఏంటమ్మా స్పృ నీకేమైందమ్మా అని చెప్పేసి శారద అంటుంది. ఆంటీ గగ గగన్ గారు సరే అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళారా అని చెప్పి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. అవునమ్మా ఏమవుతుందో తెలీదు, అక్కడికి వెళ్ళారు, ఆయనకి త వద్దురా అని చెప్పి అన్నా కానీ వినిపించుకోలేదు అని చెప్పి అనగానే పాపం ఒక్కసారిగా భూమికి అసలు ఏం చేయాలో తెలీదు. ఆంటీ మీకు దండం పెడతాను ఆంటీ, అంకుల్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళండి ఆంటీ, హాస్పిటల్కి అక్కర్లేదు, నేను బాగానే ఉన్నాను, ప్లీజ్ ఆంటీ, అక్కడ గొడవ అవుతుంది ఆపాలా ఆంటీ అని చెప్పేసి అంటుంది. అవును భూమి నాకు కూడా అదే అనిపిస్తుంది అనగానే డ్రైవర్ అక్కడికి పం కారు శరత్చంద్ర గారి ఇంటికి పంప తీసుకెళ్ళమని చెప్పి అంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే కోపంతో రగిలిపోతున్న కృష్ణప్రసాద్ అసలే అపూర్వ వాళ్ళ ముందు అవమానపరిచింది కదా, కిందకి వస్తూ ఉంటే శరత్చంద్ర కనిపిస్తాడు. శరత్చంద్ర ఏం కృష్ణప్రసాద్ ఇంకా పెళ్ళైపోయిన తర్వాత కూడా నువ్వేంటి బెల్లం కొట్టిన రాయిలాగా ఆనందం లేదు ఏమీ లేదు, ఎందుకలా ముభావంగా ఉంటున్నావు, తర్వాత జరిగే కార్యక్రమాలన్నీ చూడాలి కదా, ఆ ఉత్సాహమే లేదేంటి అనగానే ఆపండి ఆపండి అని చెప్పేసి అంటాడు. ఏంటి తప్పుగా ఏం మాట్లాడినట్టుగా ఆపండి ఆపండి అంటున్నావేంటి, ఛీ మీది ఒక బతికేనా అని చెప్పి అంటాడు. ఇంకా క్రి ఒకేసారి శరత్చంద్రకి షాక్, అదేంటి ఇలా మాట్లాడుతున్నాడని. ఛీ, మేము మిమ్మల్ని చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది. ఇప్పటి వరకు పెద్దరికం, గౌరవం అన్నీ మీకు ఇచ్చాను, కానీ మీరు ఇలా చేస్తారని అనుకోలేదు. నా భార్య మొదటి స్థానం శారదదే. శారదకి నేను జరిగిన అన్యాయం ప్రపంచంలో ఎవరు ఏ మగవాడు చెయ్యడు. పెద్ద భార్యని వదిలేసి నేను మీరాన్ని చేసుకుని మీ కుటుంబం దగ్గరే ఉన్నా. కానీ ఏ రోజైనా శారద వచ్చి మీ మీద కంప్లైంట్ పెట్టి నాకు అన్యాయం జరిగింది, నా భర్త నాకు కావాలి అంటే పోలీసులు నన్ను అప్పచెప్తారు. కానీ అంత పని చేయలా. మీరాకి నష్టం కలగకూడదని, తను నష్టపోయినా పర్వాలేదని చెప్పి కుటుంబానికి దూరంగా బతుకుతున్న మహాసాధ్వి శారద. అలాంటి మహాపతివ్రతని పట్టుకుని మీరు బంధిస్తారా? తనని బాధ పెడతారా? మీకు ఒక చెల్లెలుంది కదా, చెల్లెలు చెల్లెలను కలవరిస్తారు కదా. సాటి ఆడ మనిషిని అంతగా బాధ పెట్టాలని మనసు ఎలా వచ్చింది? మిమ్మల్ని ఎలా గౌరవించమంటారు? అనంగానే శరత్చంద్ర, ఆపవయ్యా ఆపు, ఏం మాట్లాడుతున్నావో అర్థం పర్థం లేకుండా మాట్లాడకు. అయినా నాకు నా చెల్లి పంచప్రాణం. నా చెల్లిని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు నువ్వు. ఆపండి, నేను మోసం చేసి పెళ్లి చేసుకోవడం అంటే మీకు మాత్రమే తెలీదు నాకు పెళ్ళైన విషయం, మీ చెల్లికి తెలుసు అని చెప్పేసి అంటాడు. నా చెల్లి అమాయకురాలు కాబట్టి నీకు పెళ్ళయిందని తెలిసినాక నిన్ను చేసుకుంది. అదే నాకు తెలుసుంటే ఆ రోజే నిన్ను, నా చెల్లి ఇష్టపడకపోతే నిన్ను ఆ రోజే పూడ్చిపెట్టేసేవాడిని అని చెప్పి, ఇప్పటికైనా నీ కొడుకు కంటే కూతురి మీదే ప్రేమ చూపించు. నీ కొడుకు కాపాడాడు. ఎందుకు కాపాడాడు? వాడిని నేను దగ్గరుండి వాడితో పెళ్లి చేపించేటట్టుగా చేశాను. నా కోరిక నెరవేరింది. నా మేనకోడలు పెళ్ళి అయింది. నాకు సంతోషంగా ఉంది. తరువాతి కార్యక్రమాలు చూడు. నా మీద ఆవేశం పడుతూ నువ్వు ఆవేశపడుతూ ఉన్న దానివల్ల ఒరిగేదేం లేదు అని చెప్పేసి అనేసి శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఇంకా కృష్ణప్రసాదు, ఈ పెద్ద మనిషికి ఇలా అర్థమైందా? నా కూతురంటే అభిమానం చూపిస్తాడు, నా కొడుకునేమో దూరం పెడతాను అంటాడు. ఇంత చేసినా కానీ గగన్ మీద కొంచెం కూడా జాలి దయ లేదు అని చెప్పేసి అనుకుంటూ తల పట్టుకుంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా గగన్ చాలా ఆవేశంగా అక్కడికి వస్తాడు. రావడం రావడంతోనే హాల్లో ఉన్న కుర్చీలు బెంచీలని ఎగిరెగిరి కింద పడేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే కిందకు వస్తున్న శరత్చంద్ర ఇంట్లో పెద్ద పెద్ద సౌండ్లు రావటంతో ఏం జరుగుతుందని చెప్పి తొంగి చూడంగానే గగన్ టేబుల్స్ అక్కడ ఉన్నవన్నీ ఇసిరేస్తూ ఉంటే, ఏయ్ ఆపరా, ఇంట్లోకి వచ్చావేంటి, బయటకు పో అని చెప్పి గట్టిగా అరుస్తాడు. బయటకు పోవడానికి రాలేదు, నిన్ను చంపడానికే వచ్చాను అని చెప్పేసి అంటాడు. ఎంత ధైర్యం రా నీకు, నా ముందు నిలబడే అర్హత లేని పిల్లకాకివి నన్ను చంపుతావా అని చెప్పేసి అంటాడు.
నువ్వు ఆడిన మాట తప్పావు, చంపాలా ఇంకేమన్నా చేయాలా అని చెప్పి అంటాడు. నేను తప్పటం ఏంటి, మాట తప్పే వంశమే కాదు మాది, నేను కరెక్ట్గానే ఉన్నాను, మీ అమ్మని వదిలేయమని చెప్పాను అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి అవునా, మరి మా అమ్మని ఎందుకు ఆ రౌడీతో ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా శరత్చంద్రకి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావు, నేను రౌడీకి ఇచ్చి పెళ్లి చేయటం ఏంటి, అసలు ఆ అవసరం నాకేమొచ్చింది? అబ్బా డ్రామాలు ఆడబాకు, ఇప్పుడు మా అమ్మ మా అమ్మకి మీ చెల్లెలకి అడ్డంగా ఉందని చెప్పి మీరు ప్రతిరోజు మా అమ్మ అంటే కోపం చూపిస్తారు, క్షమించాము. కానీ ఇలా పెళ్లి చేపించడం అనేది అసలు ఒక మానవత్వం ఉన్న మనిషికి చెల్లిన విషయమేనా? అసలు అది నీ అది ఒక వయసు వచ్చిన తర్వాత ఇలాంటి పనులు చేస్తారా అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటే, చూడు గగన్, నువ్వు చెప్పిందంతా నీకు నిజంగా అనిపించొచ్చేమో, దీంట్లో నాకు ఒక్క పర్సెంట్ కూడా నిజం తెలీదు, కావాలంటే ఇప్పుడే నీకు ప్రూవ్ చేపిస్తాను అని చెప్పి అక్కడికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయంగానే వెంటనే రౌడీ ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఒకటి మాత్రం, అవును సార్ ఇక్కడ పెద్ద గొడవ అయింది, ఆ శారదా మేడంని పెళ్లి చేసుకోవాలని చూశాడు రౌడీ అని చెప్పానంగానే అర్థమైపోతుంది. వెంటనే ఇంకా శరత్చంద్ర, చూడు చూడు అది నేను చేయించలేదని తెలిసింది కదా, నాకు తెలియదని తెలిసింది కదా, ఇప్పుడైనా అర్థమైందా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం మానేసేయి అనగానే నువ్వు చేయించకపోతే మరి ఇంకెలా జరుగుతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా పక్కనే ఉన్న అపూర్వ వెంటనే, బావా నువ్వు చేయించలేదు కానీ నేనే చే పెళ్లి చేయించమని చెప్పేసి అనుకున్నాను అనగానే, ఏంటి అపూర్వ మతుండే మాట్లాడుతున్నావా, నువ్వు పెళ్లి చేయమని చెప్పడం ఏంటి అని చెప్పి అనగానే, అవును బావా తనకి పెళ్లి చెయ్యాలి, ఎంతకాలం అలా ఒంటరిగా ఉంటుంది, లేకపోతే ఎప్పటికన్నా మీరా జీవితంలోకి ప్రమాదమే. ఇప్పుడు ఇందుకు పెళ్ళయింది కదా, అత్తవారింటికి వెళ్తుంది, ఎలాగైనా సరే ఎలాగైనా సరే శారద పెద్ద భార్య కింద పెద్దమ్మనే అని చెప్పి ఏదో ఒక విధంగా వచ్చి మన ఇందుని టార్చర్ చేస్తారు. అలా ఉండకూడదు అంటే శారద జీవితంలో శారదకి పెళ్లి జరగాలి. పెళ్ళైతే ఇంకా మన కృష్ణప్రసాద్తో సంబంధం ఆఖరిగా తెగిపోయినట్టే కదా, అందుకనే చేశాను బావా, మీరా కోసమే చేశాను అని చెప్పి అంటుంది. ఛీ నోర్మోయ్, మీరా కోసం చేయటం ఏంటి, నువ్వు అసలు ఆడదానివేనా, అసలు నీకేమన్నా కనీసం బుద్ధుందా, మీరా కోసం ఆలోచించిన దానివైతే ఇలా చెయ్యవు, అయినా నీకెన్ని గుండెలు, ఒక ఆడదాన్ని పట్టుకుని ఒక రౌడీకిచ్చి పెళ్లి చేయాలని చెప్పి చూస్తున్నావు అని చెప్పేసి అంటాడు. చూడు గగన్, నేను మాట్లాడతాను, నువ్వు బయలుదేరు అని చెప్పానంగానే, బయలుదేరడానికి రాలేదు, ఏదో ఒకటి చేసి వెళ్ళడానికే వచ్చాను అని చెప్పేసి అనగానే అప్పుడు రెండు చేతులు జోడించి శరత్చంద్ర, నేను మొత్తం తెలుసుకుని నీకు నేను చెప్తాను కదా అని చెప్పేసి వెళ్ళమంటాడు. వెళ్ళు, నీకు నేను భరోసా ఇస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా సరే అని చెప్పి అక్కడి నుంచి గగన్ బయలుదేరి వెళ్తాడు. వెళ్తూ ఉంటే నక్షత్ర ఎదురుగా వస్తుంది. బావా నువ్వేంటి ఇక్కడ అంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటో మా ప్రభాస్ హీరో అసలు కనీసం హాయ్ చెప్తే హాయ్ కూడా చెప్పరు, కానీ ఏంటో ర్యాష్గా వస్తారు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మనిషిని నేను ఎట్లా దారి తెచ్చుకోవాలో నాకే అర్థం కావట్లేదు. ఎప్పుడు ఇతని ధ్యానంలోనే ఉంటున్నాను, కానీ అతను మాత్రం నన్ను పట్టించుకోవటం లేదు. ఎప్పటికీ మా ఇద్దరి మనసులు ఒకటవ్వాలి, ఎప్పుడు నేను బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ రాగానే ఇంకా శరత్చంద్ర అప్పుడే అపూర్వకి చెంప పగల కొడతాడు. అందరి ముందు గగన్ ముందు నేను తక్కువ చేసి మాట్లాడకూడదని సైలెంట్గా ఉన్నాను. అసలు నువ్వు చేసిన పనికి ఈరోజు నా తల తీసేసినట్టు అయింది. నేనేదో ఇందు కోసం అని చెప్పి తనని బంధించడమే ఎక్కువ, అలాంటిది తనని తీసుకెళ్ళి ఒక పెద్ద రౌడీకి ఇచ్చి పెళ్లి చేయాలనుకోవటం నీకు అసలు సంస్కారం ఉందా అని చెప్పేసి ఈ చెంప ఆ చెంప వాయి కొడతాడు శరత్చంద్ర. బావా నన్ను క్షమించు బావా, నా కోసం కాదు బావా, నేను చేసింది మీరా కోసం అనగానే అప్పుడే అక్కడికి నక్షత్ర వస్తుంది. ఏం డాడీ ఏం జరుగుతుంది ఇక్కడ? అమ్మను కొడు అమ్మనేంటి అలా అంటున్నావు? ఆపు నక్షత్ర, మీ అమ్మ చేసిన ఘనకార్యం చెప్తే నువ్వు కూడా చీకొట్టి బయటికి పొమ్మంటావు. అంతగా ఏం చేసింది అమ్మ అని చెప్పి అనగానే ఏం చేసిందా? ఆ శారదకి రెండో వివాహం చేయాలని చెప్పి మధ్యలో మన మన అసిస్టెంటు రంగయ్యకి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పి చూసిందంట. ఇప్పుడు ఇది ఎంత పెద్ద ఇష్యూ అయిందో తెలుసా అనగానే, అదేంటి మమ్మీ తనకి పెళ్లి చేయటం ఏంటి, అత్తయ్యకి పెళ్లి చేయటం ఏంటి? బావకు తెలిస్తే ఊరుకుంటాడా? ఏ నోర్మయ్, ఎవడే నీకు బావా? ఎవడు నీకు బావా? ఏంటి మమ్మీ నువ్వు చేసేదంతా రాంగ్ వేలో వెళ్తూ నన్ను కాదని చెప్పి అంటావేంటి? మనకెంత కాకపోయినా గగన్ బావ బావ కాకుండా పోతాడా? శారద అత్తయ్య అత్తయ్య కాకుండా పోతుందా? అయినా నువ్వేంటి మమ్మీ అలా చేయాలనుకుంటున్నావు? ఇది కరెక్ట్ కాదు మమ్మీ. అందుకే నేను నాకు ఈ మధ్యకాలంలో నువ్వేం చేస్తున్నా నచ్చటం లేదు. అవును డాడీ, మమ్మీ చేసింది వందకు వంద శాతం రాంగ్. అసలు పాపం శారద అత్తయ్య ఎంత మంచిదో ఒకరోజు అనగానే ఇంకా అపూర్వ అలా చూస్తూ ఉంటే, ఇంకా ఇక్కడే చూస్తూ ఉన్నావేంటి? నువ్వు చేసిన తప్పని నీకు తెలియటం లేదా? నేను చెప్పేది ఒకటే అపూర్వ, అయినా ఈ విషయాల్లో నిన్నెవరు తలపెట్టమంటున్నారు? నేను చూసుకుంటాను కదా. కానీ ఇప్పుడు మాత్రం ఇంట్లో నీకు స్థానం లేదు. నువ్వు ఇంట్లో ఉండాలి అంటే నీకు ఒక కండిషన్ అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏంటి బావా నువ్వేం చెప్పినా చేస్తాను బావా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఏడ్చినా ఎదపోసినా ఒకటే మాట చెప్తాను చూడు, నువ్వు వెళ్ళి ఆ శారదకి క్షమాపణ చెప్పి వస్తే ఇంట్లోకి రానిస్తాను, లేదంటే లైఫ్ లాంగ్ బయటే ఉండిపోవాల్సి వస్తుంది.
అయినా ఒక పని చేసే ముందు భర్త నేను నేనున్నాను కదా, నాకు చెప్పకుండా నువ్వు ఇలా చేస్తూ ఉంటే నా తల తీసేసినట్టు నా పరువు పోయినట్టు నేను ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పి అడుగుతాడు. బావా ఈ ఒక్క తప్పు క్షమించు బావా, ఎప్పుడూ అలా చెయ్యను బావా, నా కోసం కాదు బావా, నేను మీరా కోసమే చేశాను బావా అని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఎన్ని చేసినా ఏం చేసినా తప్పు తప్పే అపూర్వ, అసలు నువ్వు ఇలా చేస్తావని నేను అసలు ఊహించలేదు. ఈ మధ్యకాలంలో చాలా వరకు నేను నీకు దగ్గరగా చాలా పనులు అప్పచెప్పాను, అవన్నీ నువ్వే చూసుకోవాలి అపూర్వ అని చెప్పాను. కానీ నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకుని ఇలాంటి పెత్తనాలు చేస్తూ ఉంటే నా మీద నాకే నమ్మకం పోతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా కార్లో శరత్చంద్ర ఇంటి దగ్గరికి వచ్చి ఆగుతుంది. వెంటనే భూమి ఆ దెబ్బతో కిందకు వచ్చి పరిగెత్తుకుంటూ వస్తుంది. రాగానే గగన్ చూస్తాడు. భూమి భూమి అని చెప్పేసి దగ్గరికి వెళ్తాడు. గగన్ గారు అని చెప్పేసి అంటుంది. ఇంకా శరత్చంద్ర కూడా అక్కడికే వస్తారు. ఇంకా భూమిని చూస్తారు. అమ్మా భూమి, రక్తం కారిపోతుందమ్మా, ఏమైందమ్మా అపూర్వ అని చెప్పి ఒకేసారి అంకుల్ అంకుల్ అని చెప్పేసి రాగానే శరత్చంద్ర కంగారు పడిపోతాడు భూమిని చూసి. అమ్మా భూమి, ఇంత దెబ్బ ఎక్కడ తగిలిందమ్మా, ఎలా తగిలిందమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా అపూర్వ అలా చూస్తూ ఉంటుంది. ఈ దొంగ మొహంది ఇక్కడికి వచ్చింది, ఇప్పటికే బావకి నా మీద పీకల దాకా కోపంగా ఉంటే ఇప్పుడేమో దీన్ని కొట్టానని తెలిస్తే నన్ను మాత్రం బయటికి గెంటేస్తాడు, ఇది ఖాయం అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే భూమి, నిజం చెప్పేస్తే నీ బతుకు ఏమవుతుందో తెలుసా, కుక్కని గెంటేసినట్టు బయటకు గెంటేస్తారు. కానీ నువ్వు చేసిన వెధవ పని ఈరోజు ఎంతటి హీనాతిహీనంగా ఉందో, నీ స్థాయిని దిగజార్చింది అని చెప్పి అనుకుంటూ, పదండి గగన్ గారు మనం వెళ్ళిపోదాం, ఇక్కడ ఇక్కడికి ఎందుకున్నారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. పదభూమి అని చెప్పేసి భూమిని తీసుకుని వెళ్ళిపోతాడు గగన్. ఇంకా వెంటనే అపూర్వ ఆ అమ్మాయికి ఏమైంది అని చెప్పేసి అడగాలనుకుంటాడు. కానీ అపూర్వకి ఒకే ఒక మాట చెప్తాడు. నువ్వు ఇంట్లో ఉండడానికి స్థానం లేదు, బయటికి వెళ్ళు. శారద ఇంటికి వెళ్ళి శారదని క్షమాపణ చెప్పిన తర్వాతే నీకు ఇంట్లో స్థానాన్ని ఇస్తాను అని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళిపోమని చెప్పంగానే అపూర్వ బయటికి నెమ్మదిగా వచ్చి నించుంటుంది. ఇంకా అప్పుడు నక్షత్ర వచ్చి, ఏంటి మమ్మీ చేసే ప్రతి పనిలో ఇలాంటి పనులు చేస్తున్నావు, రాను రాను మన వయసు పెరిగే కొద్దీ మన ఆలోచనలు మారాలి. అయినా గగన్ బావ శారద అత్త ఎంత మంచివాళ్ళు, వాళ్ళతో ఎందుకు పద్దాక నువ్వు గొడవ వస్తుంది అని చెప్పి అంటుంది. తప్పు చేసావు కాబట్టి క్షమాపణ అడగటం నిజమే మమ్మీ, అడుగు అని చెప్పేసి అంటుంది. ఏంటి బేబీ పద్దాక తప్పు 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 అంటావేంటి అని చెప్పి అనగానే, అవును మమ్మీ, అసలు ఆంటీకి అలా చేయాలని నీకెందుకు వచ్చింది ఈ ఆలోచన అని చెప్పేసి అంటుంది. బుద్ధి తక్కువై నా చెప్పుతో నేను కొట్టుకోవాలి, ఈ ఇంటి కోసం ఏదైనా చేయాలనుకున్నాను చూడు, అది నాకు వచ్చి తలకు చుట్టుకుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సౌందర్య మీరాతో ఈ పెట్టిపోతుల విషయం మాట్లాడాలని చెప్పి లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే రండి వదిన గారు చెప్పండి అనగానే, ఏం లేదు మీరా, నిన్న మీరు వచ్చినప్పుడు చెప్పారు కదా మీ గవర్నమెంట్ ఫ్యాక్టరీ అబ్బాయి పేరు మీద రాయమని చెప్పి అడిగాం కదా, ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కాబట్టి మీ అమ్మాయి మా ఇంటికి వస్తుంది. మొదటిసారి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఏదన్నా ఒకటన్నా అలాంటిది జరిగితే మాకు సంతోషంగా ఉంటుంది కదా, అది ఆ విషయం చెప్దామని చెప్పి అనగానే మీరా షాక్ అయిపోతుంది. ఇప్పుడు వెంటనే ఆ ఫ్యాక్టరీ రాస్తామని చెప్పి నేను చెప్తే అన్నయ్య ఒప్పుకుంటారా, వదిన ఒప్పుకుంటుందా అని చెప్పేసి ఆలోచనలో పడుతుంది. ఇంకా వెంటనే అక్కడి నుంచి కృష్ణప్రసాద్ వస్తాడు. రాగానే ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి అంటుంది. ఏంటి మీరా? అదే ఆ ఫ్యాక్టరీ విషయం అడుగుతున్నారండి వాళ్ళు అనగానే, నేను చెప్పానా అప్పుడే వద్దని చెప్పి తీసుకొచ్చాను, కానీ నువ్వు వాళ్ళకి ఇస్తానని చెప్పి మాట అనేసావు, ఇప్పుడు చూడు వాళ్ళు డబ్బు కోసం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి అంటాడు. తర్వాత ఇంకా గగన్ తీసుకుని వెళ్తున్న గ భూమిని తీసుకుని వెళ్తున్న గగన్ భూమిని చూసి చలించిపోతాడు. అసలు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి భూమిని జాలిగా చూస్తాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.